V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపల్ పరిధి సెయింట్ మేరీస్ బెధాని కాన్వెంట్ విద్యాలయ హైస్కూల్లో జాతీయ వైద్యుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి doctor Boda Srinivas, general physician, government medical officer ని ముఖ్య అతిథిగా ఆహ్వానించి అతనికి ప్రిన్సిపల్ సిస్టర్ బ్రిజిత అలాగే వైస్ ప్రిన్సిపల్ సిస్టర్ సుఫల సాల్వాలతో సత్కరించి బొకేతో సన్మానించడం జరిగింది. అనంతరం డాక్టర్ బోడ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థుల్లో పోషకాహారం లోపం ఉండకూడదని, అది చదువుకు ఆటంకాన్ని కల్పిస్తుందని చెప్పారు. అలాగే పరిశుభ్రతతోటి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, పిల్లలు ఎక్కువగా ఎక్కువ శాతం ఆకుకూరలు, పండ్లు మొదలగు పోషక పదార్థాలను తప్పకుండా తీసుకోవాలని తెలియజేశారు. తదుపరి విద్యార్థులు జాతీయ వైద్యుల దినోత్సవాన్ని కూడా పురస్కరించుకుని కొన్ని ప్రదర్శనలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సెయింట్ మేరీస్ బేధాని కాన్వెంట్ విద్యాలయ high school principal sister Brigita, vice principal sister Suphala, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇట్లేందమ్మా మీరు చేసిన వాళ్ళు అది పెద్ద కాలతి ఇవి ఎందుకు ఎగరాలి? చేసిన వాళ్ళే కదా. Stand at this position. उनको अटेंशन करते हो आगे चले गए तो फिर से आप एज यूजुअल नॉर्मल पोजीशन को आ जाना, because in attention you can't move your body. In standing this position you can move your body. Okay, very good, very good. First, very good, very good. Again
जय हिंद sir, duty battalion N C C, Saint Mary's Bethany convent Vidyalaya high school आपका स्वागत करता है।
Their dedicated service to the society. Please put your hands for their services, what they have rendered and they are rendering to the society. A big round of applause for all the doctors for their sacrifices and for their dedication. On behalf of our Saint Mary's, we would extend a grateful thanks. Our Vice Principal Sister, Sister Sufula, will give us give him a memento. We salute all.
గౌరవనీయులు గౌరవనీయులు పెద్దలు, సెయింట్ మేరీ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు, Saint Mary schools staff, teachers and my dear students, very good morning all. ఈ డాక్టర్స్ డే రోజు నన్ను పిలిచి ఇంత ఘనంగా సన్మానించి, నన్ను సన్మానించిండ్రంటే సమాజంలో ఉన్న అందరు డాక్టర్లను సన్మానించినట్టే అని నేను ఫీల్ అవుతున్నా. ఇంత ఘనంగా సన్మానించినందుకు సెయింట్ మేరీ స్కూల్స్కు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక డాక్టర్గా ప్రొఫెషనల్ వృత్తిలో వచ్చిన తర్వాత మీకు తెలియదంటూ ఏది లేదు. కరోనా లాంటి సమయంలో కూడా ప్రాణాలకు తెగించి, వైరస్ ఉన్నా కూడా భయం లేకుండా ప్రజల ప్రాణాలే మాకు ముఖ్యమని ముందుకెళ్ళినాము. అందరికీ తెలిసిన విషయమే. ఒక డాక్టర్ ప్రొఫెషన్ అనేది ఇక్కడ అంతా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. మీ దాంట్లో ఎంతమంది డాక్టర్స్ అవ్వాలని అనుకుంటున్నారు? Very good, very good. చాలామంది స్కూల్లో ఉన్న పిల్లలు చాలామంది.